అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇందులో భాగంగానే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ప్రతి మహిళకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేసింది. మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మనకు ఇప్పటికే కొన్ని అనేక అప్డేట్స్ని రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తారనేది అధికారికంగా గతంలో ప్రకటించినప్పటికీ కూడా ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే మనకు అందజేస్తూ వస్తుందన్నమాట. మరి ఈ విధంగా అందజేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన జారీ చేస్తూ ఈరోజు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని పలానా తేదీన ప్రారంభిస్తామని, అలాగే ఈ పథకం ద్వారా వీరికి మాత్రమే లబ్ధి జరుగుతుందని మరొకసారి తాజాగా అర్హతలు అనర్హతలను వివరిస్తూ ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించబోతోంది, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మీకు నేను ఎక్కడా కూడా క్లారిటీగా ఈ యొక్క పథకానికి సంబంధించిన వివరాలు అయితే అందజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే అది కూడా వీడియో రూపంలో మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది అలాని ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి మండలి సమావేశాల్లో కూడా మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పటికే మనకు ఎన్నో పథకాలను అమలు చేశామని, ముఖ్యంగా స్త్రీశక్తి ఉచిత బస్సు ప్రయాణం కానీ, 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, మహిళలందరికీ కూడా తల్లికి వందనం పథకం కానీ, ఇలాంటివన్నీ కూడా మేము ఆల్రెడీ అమలు చేశాం. మరి ఈ పథకానికి కూడా సంబంధించిన వివరాలు అన్నీ కూడా సేకరించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను రూపొందిస్తున్నాం, ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి గతంలో కూడా పసుపు కుంకుమ పథకం పేరిట కొన్ని లక్షల మంది, దాదాపు 80 లక్షల మందికి పైగా మహిళల ఖాతాల్లోకి మనకు అప్పట్లోనే 10,000 రూపాయల చొప్పున అందించడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఈ పథకానికి సంబంధించి కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మేము అందించబోతున్నట్లు కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఈ పథకానికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చూస్తే, ముఖ్యంగా ఈ పథకానికి సంబంధించి వయసు కూడా తగ్గించే ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. గతంలో మనకు 18 నుంచి 59 సంవత్సరాలు చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా 18 నుంచి 50 సంవత్సరాలు ఉండాలని, SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించినటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని, 18 నుంచి 50 ఏళ్ళు ఉంటే చాలని చెప్పి కూడా ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా అంతమంది మహిళలకు కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. గతంలో రేషన్ కార్డులో ఉండి కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఒకరికి మాత్రమే ఇస్తామని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పిన ఈసారి మనకు నిర్ణయాన్ని మార్చుకోవడం జరిగింది. మరి మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ముఖ్యంగా 18 నుంచి 50 ఏళ్లలోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందని, మరి ఖచ్చితంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా SC, ST, BC, EBC, minority కులాలకు సంబంధించిన పేద మధ్యతరగతి మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పారు. దీంతో పాటుగా మనకు ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, వ్యక్తిగత బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఇప్పటికీ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసు. మరి దీంతో పాటుగా మనకు ఇవి ప్రాథమికంగా అర్హతలు అన్నమాట, అంటే పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలు అన్నమాట ఇవి. మరి ఇక్కడ మనకు ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి ప్రాథమికంగా అర్హతలు అని చెప్పి చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి కూడా ప్రభుత్వం డేట్ ప్రకటించినటువంటి నేపథ్యంలో అనర్హతలను కూడా ఇక్కడ మరొకసారి తెరపైకి తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే మనకు పెన్షన్ పొందుతూ ఉంటారో, మనకు వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, అలాంటి దివ్యాంగుల పెన్షన్ కానీ పొందుతూ ఉన్నా మీకు ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. అంటే మీ ఇంట్లో మీరే కాదు, మీ ఇంట్లో మీ భర్త కానీ లేకపోతే మీ నాన్న కానీ ఇంకెవరైనా సరే ఈ పథకం ద్వారా ఈ పెన్షన్ల రూపంలో ప్రతి నెల 4,000 రూపాయలు కానీ 6,000 రూపాయలు కానీ పెన్షన్ పొందుతూ ఉంటే మీకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది ప్రతి నెల 1500 రూపాయలు వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దీంతో పాటుగా గతంలో ఒకరికి మాత్రమే, అది కూడా పెళ్ళైనటువంటి వారికి మాత్రమే ఇస్తారని చెప్పేసి గతంలో చెప్పినప్పటికీ కూడా ఇక్కడ పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కానీ రేషన్ కార్డులో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా కానీ అందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. పెన్షన్ మాత్రం తీసుకుంటూ ఉండకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రతి నెల పెన్షన్ రూపంలో 4000 రూపాయలు లేదా వికలాంగుల పెన్షన్ అయితే 6000 రూపాయలు వస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు యొక్క పెన్షన్కు పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను మహిళలు గుర్తుపెట్టుకోవాలి. మహిళలు గుర్తుపెట్టుకొని ఇక ఈ పథకానికి సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఇదే విషయాలను ప్రభుత్వం ప్రస్తావించి ఈ వివరాలన్నీ కూడా మార్చడం జరిగింది. మంత్రి కొండపల్లి గారు ఇవన్నీ కూడా వెల్లడించడం జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ చేసుకోవాలి. ఇక ఇవి అర్హులు అనర్హులు అనమాట, అంటే అర్హతలు అనర్హతలు. మరి ఇప్పుడు మనకు ఈ కొన్ని అప్డేట్స్ చేసుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెప్పేసి ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే 1500 రూపాయల చొప్పున మీకు అందించడం జరుగుతుందన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండడమే కాదు, తప్పకుండా ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. మరి నెల 30 తారీఖు లోపు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం డెడ్ లైన్ అయితే విధించింది. అంటే ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందారో వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి ఈ నెల చివరిలోపు ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా గతంలో కూడా ఎన్నో పథకాల ద్వారా కూడా మహిళలు ఇబ్బంది పడడం జరిగింది. ఈ పథకాల ద్వారా లబ్ధి వాళ్ళు పొందలేకపోయారు. మరి అటువంటి ఇబ్బందులు మీకు రాకూడదు అనుకుంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించిన ఈకేవైసీ ఏ విధంగా పూర్తి చేసుకుంటారో, అలాగే మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నారో అది ఏ బ్యాంక్ అయినా అవనివ్వండి, ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అవ్వాలి. లేకపోతే కనుక మీ ఖాతాలోకి యొక్క డబ్బులు రావు. మరి బ్యాంక్కే వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఏదైనా నెట్ సెంటర్కు లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీ యొక్క bank account, Aadhaar card, phone number తీసుకుని వెళ్తే చాలు. మీకు ఇక్కడ కూడా ప్రైవేట్గా కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవచ్చు. లేదు మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఆల్రెడీ మీరు వినియోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ కనుక ఏదైనా మీకు ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఆ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి ఈ బ్యాంక్ అకౌంట్ని పక్కన పెట్టేసి వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే నేను గతంలో కూడా చెప్పాను, బ్యాంక్ అకౌంట్లో ఉన్న పేరు, ఆధార్ కార్డులో ఉన్న పేరు రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. రెండు కూడా ఒకే విధంగా ఉంటేనే మీకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయలు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు రాదండి. కాబట్టి ఒకవేళ బ్యాంకులో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ ఈ యొక్క 1500 రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం బ్యాంక్ ఖాతా విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెబుతుంది. మరి ఇటీవల ఏమైందంటే మనకు గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ అయిపోవడం జరిగింది. మరి గ్రామీణ బ్యాంకుల్లో వివిధ గ్రామీణ బ్యాంకుల్లో అకౌంట్లు కలిగినటువంటి వారంతా కూడా మీ అకౌంట్ నెంబర్ అప్డేట్ చేసుకోవడం, మీ IFSC code మార్చుకోవడం, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఒకసారి గమనించుకోండి. నిన్న కేబినెట్లో కూడా ఇదే విషయాలను ప్రభుత్వం అయితే సృష్టించడం జరిగింది. అంటే వీటన్నిటిని కూడా ప్రభుత్వం ఆల్రెడీ అక్కడ చర్చించడం జరిగిందనమాట. చర్చించి ఈ యొక్క పథకానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయని, మరి ఈ పథకాన్ని ఈ నెల చివరిలో ప్రారంభిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం అయితే కేబినెట్ ఆమోదం అయితే తెలిపిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు కొన్ని లక్షల మంది మహిళలు ఉన్నారు. గతంలో 89 లక్షల మందికి పసుపు కుంకుమ కింద 10,000 రూపాయల దగ్గరకు ఇచ్చాము. ఇప్పుడు ఇంకా లబ్ధిదారులు మహిళలు పెరిగారు. మరి అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకం ద్వారా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. ముఖ్యంగా ఇక్కడ 6 స్టెప్ వ్యాలిడేషన్ తప్పకుండా పరిగణలోకి తీసుకుంటారండి. మీకు 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తూ ఉన్న సంవత్సరంలో, అలాగే మీకు 4 చక్రాల వాహనం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, అలాగే మీకు పట్టణాల్లో 1000 చదరపడుగుల ఫ్లాట్ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నా, అలాగే మీకు మెట్టా మాగాని భూమి 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా కానీ మీరు ఈ యొక్క పథకానికి అనర్హులు. మరి ఇవేవైనా కారణాలు ఉన్నాయేమో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఇవేవీ లేకపోతే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి ఈ యొక్క పథకానికి ఎంత బడ్జెట్ కేటాయించాలి ఏంటనేది కూడా జరుగుతుందన్నమాట. వివరాలు కూడా సేకరిస్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా, అలాగే సెర్ఫ్ మరియు మెప్మా అధికారుల ద్వారా మహిళల డేటా అనేది సేకరించి ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎంత డబ్బులు అనేది ఖర్చు అవుతాయి ఈ యొక్క పథకానికి అని చెప్పేసి ప్రభుత్వం మనకు నిర్ణయం తీసుకుంటూ ఉంది. మరి నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా నేను చెప్పిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. ముఖ్యంగా నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉన్నాయనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీ ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క పథకం ద్వారా, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నేరుగా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి మీకు 18,000 రూపాయలు వస్తాయి. మరి ఈ పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే ప్రభుత్వం అయితే చేయడం జరిగింది. ఈ నెల చివరిలో దరఖాస్తులు స్వీకరిస్తారు. తర్వాత మీ ఖాతాల్లోకి వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసేటువంటి అవకాశం ఉంది. ఆలోపు మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగా వేగంగా మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మరి ఇదే అప్డేట్ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.